ఎస్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీన్ని మనం బ్లూ గార్డ్ అంటాం. ఇందులో మనకు చూడండి కాపర్ సల్ఫేటు, లైము రెండు కలిపి ఉంటాయి. ఎవరైతే కొందరు చాలామంది సార్ నాకు రాళ్ల సున్నం దొరకదు, మైలతుత్తి దొరకదు, ఆ బోర్డో పేస్టు మొక్క ప్రధాన కాండానికి పట్టించడానికి ఏదైనా ఉంటే చెప్పండి సార్ అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇది ఆల్టర్నేటివ్. దీన్ని మనము పిచికారీలో వాడుకోవచ్చు, 1 to 2 grams per litre, లేదా డ్రెంచింగ్లో వాడుకోవచ్చు 2 గ్రామ్స్ పర్ లీటరు, ఇది వేరుకుళ్ళు ఇటువంటివన్నీ రాకుండా. అదేవిధంగా దీన్ని మనము మొక్క ప్రధాన కాండానికి పేస్ట్ లాగా చేసి పట్టించడానికి కూడా వాడుకోవచ్చు. ఇందులో ఇంకా మనం వీలుంటే పొడి సున్నము ఏదైతే గోడ కొడతారు కదా, ఆ పొడి సున్నము ఒక 2-3 కేజీలు కలిపి మనము పేస్ట్ లాగా చేసుకుని వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు బత్తాయికి చూసుకోండి. బత్తాయిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు కాలర్ రాట్ వస్తుంది. అంటే మొక్క ప్రధాన కాండం కింద ఆ కాలర్ అనేది పగిలిపోతుంది, బెరడు అనేది పగిలిపోతుంది. అట్లా పగిలిపోయిన చోట మనం ఈ బ్లూ గార్డు పేస్ట్ లాగా చేసి పట్టించవచ్చు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. మనం ప్రాక్టికల్గా చూసి సక్సెస్ అయిన తర్వాతనే రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.